హాలియాలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో పాటు ZP ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి. నల్గొండ జిల్లా కలెక్టర్ అనుముల మండలం హాలియాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ZP ఉన్నత పాఠశాలను శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవల కోసం వచ్చిన పేషెంట్లతో మాట్లాడారు. వైద్య సిబ్బందితో సమీక్ష నిర్వహించి సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. ముందస్తు అనుమతి లేకుండా విధులకు గైర్హాజరైన సీనియర్ అసిస్టెంట్ సురేందర్ను సస్పెండ్ చేయాలంటూ డిఎంహెచ్ఓను ఆదేశించారు. వర్షాకాలం ప్రారంభమైన సందర్భంగా వైద్య సిబ్బంది ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించరాదని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, సబ్ సెంటర్లలో వైద్య సదుపాయాలు సరిగ్గా లేకపోతే జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేయాలని, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు గ్రామాల్లో పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. ఆసుపత్రిలో ఉన్న ల్యాబ్లను, అవుట్ పేషెంట్ పట్టికను తనిఖీ చేశారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా ఏర్పాటు చేస్తున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి, తరగతి గదులకు వెళ్లి విద్యార్థులకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులను పాఠ్యపుస్తకాలు కానీ ఏకరూప దుస్తుల వివరాలు అడిగి తెలుసుకున్నారు జిల్లా collector C Narayana Reddy.
The main reason. So if we can do this, at least 150, 100 to 150 delivery.
Daddy Narayana పని చేసుకుంటే చదివిస్తున్నాడు. వెరీ గుడ్. సో మిగతా హై స్కూల్లో ఇక్కడ ముఖ్యంగా మనకు హై స్కూల్ సంబంధించిన వర్క్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటిని ఒకసారి చూద్దామని, అట్లే సడన్ సర్ప్రైజింగ్గా ఇక్కడ టీచర్స్ ఏ విధంగా అటెండ్ అవుతున్నారు, ఇక్కడ ఉన్న అంటే ఎడ్యుకేషన్ పరంగా ఉన్న ఇష్యూస్ ఏంటి చూడడానికి రావడం జరిగింది. టీచర్స్ చాలా వరకు అన్ని సబ్జెక్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా అందరు కూడా అంటే లీవ్లో ఉన్న వాళ్ళు శాంక్షన్ లీవ్లో ఉన్నారు. పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఎస్, వీలైనంత వరకు లాంగ్వేజ్ కావచ్చు, సబ్జెక్ట్ కావచ్చు, అంటే మరీ అప్ టు the mark లేకపోయినా compare to other schools better అనిపించింది నాకు. అది ఇంకా కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. అంటే మనకు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అనేది గ్రామీణ స్థాయిలో ఉన్న ప్రజలకు, అంటే చాలా వరకు బీపీఎల్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ సంబంధించిన హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద డిపెండ్ అవుతారు కాబట్టి, సో రీసెంట్గా జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా సీఎం గారు చాలా స్పష్టంగా కలెక్టర్లకు అందరికీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి అందరికీ కూడా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసుకుంటూ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అనేది గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న బెనిఫిషరీ వరకు తప్పకుండా మంచిగా క్వాలిటీగా వెళ్ళాలనేది సీఎం గారి ఆదేశాలు. సో దానికి అనుగుణంగా ఎస్, మన జిల్లాలో కూడా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఫోకస్ చేసుకుంటూ వీటిలో ఉన్న ఇష్యూస్ను ఒకటి సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా అంటే ఇక్కడ మన ఊరు మనబడిలో కొంత వర్క్ చేయండి, కొన్ని ఇంకా అసంపూర్తిగా ఉంది, వాటిని పూర్తి చేయించే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. సో రానున్న రోజుల్లో మనకు ఇంకా డిఎస్సి ద్వారా కూడా మనకు టీచర్స్ రిక్రూట్మెంట్ జరగబోతుంది. ఆల్రెడీ ఎగ్జామ్ స్టార్ట్ అయి ఉన్నాయి. సో వాళ్ళు రావడం వల్ల మనకి ఇంకా ఎడ్యుకేషన్ సిస్టమ్ స్ట్రెంతన్ అవుతుంది. సో ఇక్కడ క్వాలిటీ మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్తే తప్పక మనం మన స్కూళ్ళలో అంటే ప్రభుత్వం ఇప్పటికే అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా చాలా వరకు అక్కడ మినిమం నీడ్స్ ఏవైతే ఉన్నాయో డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, అదేవిధంగా మినిమం రిపేర్స్ అయితే వాటిని చేయించడం జరుగుతూ ఉంది. సో అది పూర్తయి మనకు టీచర్స్ అందరూ వచ్చేస్తే మనకు స్కూల్లో ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఆస్కారం కలుగుతుంది. సో రానున్న రోజుల్లో మనకు మన స్కూల్స్ నుంచి మంచి నాణ్యమైన విద్యను అందించే విధంగా చర్యలు తీసుకుంటాం.
చాలా స్కూళ్ళలో స్వీపర్ లేక చాలా ఇబ్బంది పడుతుంది. దాని మీద.
ఈ విషయం కూడా లాస్ట్ మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని మీద ప్రభుత్వం ఒక మంచి అంటే అన్ని స్కూల్లో కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాం.
పిఎస్సి చేసేది అందులో ఎవరైనా సస్పెండ్?
ఎస్, జిల్లాలో మొదటి నుంచి కూడా మేము చెప్తూ వస్తున్నాం, ఎక్కడ కూడా అంటే ఒక ఉద్యోగిగా తప్పకుండా ఆ ఉద్యోగికి హాలిడేస్ ప్లస్ లీవ్స్ అనేవి కొన్ని ఉంటాయి. సో ఎవరికైనా ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మీరు మీకున్న లీవ్ను వాడుకొని అంటే శాంక్షన్ లీవ్లో మీరు వెళ్ళొచ్చు అని మేము చాలా స్పష్టంగా చెప్తూ వస్తున్నాం. బట్ ఈరోజు అక్కడ సర్ప్రైజ్గా విజిట్ చేసినప్పుడు అక్కడ ఒక senior assistant without any sanction leave, without intimation is absent. That is why he place under suspension. So ఎక్కడైనా సరే అంటే జిల్లాలో ఉన్న ఎవరైనా సరే ఒకవేళ ఈ విధంగా అంటే వాళ్ళు వెళ్ళాల్సిన అంటే టైమింగ్ మెయింటైన్ చేయాల్సిన టైంలో లేదా డ్యూటీ టైంలో ఈ విధంగా అనాథరైజ్గా ఆబ్సెంట్ ఉంటే తప్పకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో వెనకాడేది లేదు. ఎస్, తప్పకుండా గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా మనం పనిచేయాలి. తప్పకుండా మన ఆఫీస్ నుంచి వెళ్ళాల్సిన సర్వీస్ పబ్లిక్ వెళ్ళే విధంగా చూసుకోవాలి.